గుంటూరు చేపల పులుసు తయారు చేసుకుందాం. ముందుగా చేపలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి, ఎండు కొబ్బరి, పసుపు, సాల్ట్, నిమ్మ సైజు చింతపండు, బెండకాయ ముక్కలు, టమాటో, పచ్చిమిర్చి, కారం, ధనియాల పొడి, ఒక ఉల్లిగడ్డ. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇలా రైస్ పెట్టుకుందాం ఒక స్టవ్ పైన. స్టవ్ కూడా ఆన్ చేసుకొని ఇలా ఉల్లిగడ్డని చాకుకి గుచ్చుకొని ఇలా కాల్చుకోవాలి. కాల్చిన ఉల్లిగడ్డ, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి పేస్ట్ చేసుకుందాం. చాలా బాగుండిద్ది కూర టేస్ట్. ఇలా ఉల్లిగడ్డని కాల్చుకోవాలి. కాలిన ఉల్లిగడ్డ కొంచెం చల్లారనిచ్చి కట్ చేసుకొని అల్లం వెల్లుల్లి ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. కొద్దిగా చల్లార్చుకుందాం. ఈ మసాలానంతా మిక్సీ పట్టుకుందాం. మిక్సీ వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని చేపల పులుసుకి ఎప్పుడు వెడల్పుగా ఇలా గిన్నె కొంచెం మందంగా ఉన్న గిన్నె తీసుకోండి. ఇప్పుడు ఇందులో మనకు తగినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు ఇందులో టమాటో, బెండకాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందాం. ఒక నిమిషం పాటు వీటిని మగ్గించుకుందాం. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తయారు చేసుకున్న మసాలాను వేద్దాం.
మసాలా అంతా ఆయిల్లో వేగాలి. ఇలా పచ్చి వాసన పోయే వరకు మన అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు, చింతపండు పులుసు మన టేస్ట్కి తగ్గట్టు, కొంతమంది కొంచెం పులుపు ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువగా తింటారు. కాబట్టి మీరు చెక్ చేసుకొని మీ పులుపుని బట్టి వేసుకోండి. ఇప్పుడు ఇందులో సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం. నేను 2 పచ్చిమిర్చి కూడా వేసాను. పచ్చిమిర్చి కొంచెం మంటగానే ఉన్నాయి, చూసి కారానికి చూసుకొని వేసుకోండి. ఇలా మూత పెట్టి ఓ 5 నిమిషాలు చింతపండు పులుసు మరిగించుకోండి. ఇప్పుడు ఈ పులుసు మరుగుతూ ఉంది. ఇందులో మనం చేప ముక్కలు వేసుకుందాం. ఒక నిమిషం తర్వాత ఈ చేప ముక్కల్ని ఇలా అటు ఇటు గరిటె పెట్టకుండా కలుపుకుందాం. చేపల పులుసులో ఎప్పుడు గరిటె పట్టకూడదు. గిన్నె రెండు వైపులా పట్టుకొని మనం కలుపుకోవాలి. ఇప్పుడు ధనియాల పొడి అర స్పూన్ వేస్తున్నాను. మసాలా తక్కువగా ఉంటేనే చేపల పులుసు బాగుంటుంది. మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న ఈ చేప ముక్కల్ని 2 నిమిషాల పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేద్దాం. చేప ముక్కలు ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చూసారు కదా చేపల పులుసు. నైట్ వండుకొని ఈ చేపల పులుసుని రేపు తింటే చాలా బాగుంటుంది. ఈ వేడి సరిపోతుంది, ఎక్కువగా ఉడికించకండి, ముక్క తునిగిపోతుంది. కాబట్టి చేపల పులుసు జాగ్రత్తగా వండుకోండి. చూసారు కదా, టేస్టీ టేస్టీ చేపల పులుసు.